సెకండ్ బాటోలి స్వతంత్ర జుమలో మహాత్మా గాంధీ చేత సెకండ్ బాటోలిగా ప్రశంసబడిన ప్రశంసించబడిన భీమవరం ఈ భీమవరం మరి ఇక్కడ ఏదైతే ఏ పార్టీ అయితే గెలుస్తుందో ఆ పార్టీ అధికారంలోకి రావడం అనేది సెంటిమెంట్గా మనందరం కూడా చూస్తూ ఉన్నాం ఈ రోజున ఈ సెకండ్ బాధ్యోలీకి ఈ సెకండ్ బాధ్యోలిని నూతన జిల్లాల ఏర్పాటులో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా హెడ్ క్వార్టర్గా చేసి ఈ ప్రాంతానికి మరింత కీర్తిని ప్రతిష్ఠని తీసుకొచ్చిన మన ప్రియతమ ముఖ్యమంత్రికి జగన్మోహన్ రెడ్డి గారికి నియోజకవర్గ ప్రజల తరఫున జిల్లా ప్రజల తరఫున నా ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు పరిపాలన వికేంద్రీకరణ కోసం ఎన్నో జిల్లాలు కొత్త జిల్లాలు ఏర్పడితే మరి ఎన్నో వాగ్దానాలు ఇచ్చి ఎన్నో ఆరు వందల హామీలు ఇచ్చి ప్రజల్ని నమ్మించి మోసం చేసి దగా చేసి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారికి కనీసం పరిపాలన వికేంద్రీకరణ చేయాలని కానీ ప్రజల వద్దకు పరిపాలన తీసుకెళ్ళాలనే ఆలోచన కానీ లేకుండా గ్రాఫిక్స్లో అమరావతిని చూపించి ప్రమల్ని ప్రజల్లో భ్రమలు సృష్టించి తన పరిపాలన అవినీతి మయంతో ముందుకు తీసుకెళ్లిపోయిన చరిత్ర మనం చూసాం మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా పదమూడు జిల్లాలు ఏర్పాటు చేసి రాష్ట్రాన్ని ఇరవై ఆరు జిల్లాలుగా చేసి మన పశ్చిమ గోదావరి జిల్లాకి భీమవరాన్ని కేంద్రంగా చేసి మొట్టమొదటిసారిగా ఈ జిల్లా కేంద్రానికి విచ్చేసిన ఆయనకి నా హృదయపూర్వకమైన ఘనమైన స్వాగతాన్ని తెలియజేసిన భీమవరం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా మన ప్రీతమ్మ ముఖ్యమంత్రి గారితో పాటుగా విచ్చేసిన డిప్యూటీ సీఎం గారు కొట్టి సత్యనారాయణ గారు కానీ అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి కారుమూర్ గారికి అలాగే శాసన మండలి చైర్మన్ కొయ్య రాజు గారికి అలాగే హోమ్ మినిస్టర్ మంత్రి గారికి అలాగే పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారికి వేదికను అలంకరించిన ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి వివిధ పదాల్లో ఉన్న ప్రజాప్రతినిధులకి అధికారులకి ఇక్కడికి విచ్చేసిన యావత్ యువతికి కూడా అక్క చెల్లెమ్మలకి జగనన్న ప్రియమైన మేన గోడలకి మేనల్లుళ్ళకి మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అనగా జగనన్న మీ కుటుంబానికి మా కుటుంబం ఎప్పుడూ రుణపడి ఉంటుందన్నా ఎందుకంటే అన్నా చాలా చిన్న వయసులోనే నాకు దివంగతర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బిబ్బల్ని ఏ రకంగా ఆదరించారో కొడుగ్గా నన్ను కూడా అలాగ ఆదరించి ఎంతో మంది పెద్ద సీనియర్ నాయకులు ఉన్నప్పటికీ కూడా ఒక శాసనసభ్యుడిగా పోటీ చేసే అవకాశాన్ని ఇచ్చి రెండు వేలలో నన్ను ఎమ్మెల్యేను చేసిన ఘనత దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిదన్నా ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో కూడా శాసనసభకు పోటీ చేసే అవకాశం ఇచ్చి గ్రంథి నీ కుటుంబాన్ని విడిచిపెట్టడం అని చెప్పి ఏదైతే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నన్ను మరి ఏ రకంగా ప్రోత్సహించారో ఆ రకంగా నన్ను వెంటనే వెన్నంటి ప్రోత్సహించిన మీకు తర్వాత ఎప్పుడు కూడా మా కుటుంబం రుణపడి ఉంటుందన్నా మీకు ఎప్పుడు అన్న మీ అందరికీ తెలీదు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మరి ఎన్నికల్లో పోటీ చేయకూడదని ఆలోచన చేస్తుంటే జగన్ అన్న ఒకటే అన్నారు నువ్వు ఎన్నికల్లో పోటీ చేయి గెలిచినా ఓడినా కూడా రాజకీయాల్లో పోటీ చేసి ముందుకెళ్ళాలి లేదంటే కనుక రాజకీయాల్లో తెరగమరుగైపోతావు మరుగైపోతావు నీలాంటి వాడు కనుక రాజకీయాల్లో ఉంటే తప్పనిసరిగా ఆ నియోజకవర్గం అభివృద్ధికి నేను సాయశక్తులా నీకు సహాయపడతాను నీ వెన్న ఉంటా నీ వెంట ఉంటాను ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దు కానీ అలాగే అక్కడ ఉన్న ప్రజలకు కూడా నేనేదైతే నవరత్నాల ద్వారా సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నానో అవన్నీ కూడా అందరికీ అందజేయడానికి నువ్వు నాకు ఉండాలి అని చెప్పి నువ్వు పోటీ చేయంటే ఆయన ఇచ్చిన మార్తో ధైర్యంతో అప్పుడు అర్జునుడికి శ్రీకృష్ణుడు ఏ రకంగా అయితే ధైర్యం నూరపోసడం అదే రకంగా నేను నా జగనన్నిచ్చిన ఇచ్చిన ధైర్యంతో యుద్ధ రంగంలోకి దిగి ఎవరి మీద గెలిచాను ఒక పార్టీ అధ్యక్షుడి మీద గెలిచాను నిజంగా అప్పుడు అలా గొప్పగానే ఫీల్ అయ్యాను కానీ ఇప్పుడు చూస్తే అనిపిస్తుంది నేను ఒక గొప్ప వ్యక్తి మీద ఏం గెలవలా ఎందుకంటే ఆయన ఏ మధ్యం చూస్తుంటే కనుక చాలా ఆశ్చర్యంగా ఉంటుంది మనకి ఆయన ఆ వెనకాల ఫోటో ఎవరు ఫోటో పెట్టుకున్నాడంటే చేగు వేరా ఫోటో పెట్టుకున్నాడు ఆయన ఆ తర్వాత మదర్ తెరీసా గారి ఫోటో పెట్టుకున్నారు బాపురావు పూలే గారి ఫోటో పెట్టుకున్నారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో పెట్టుకున్నారు ఇలా మహాత్ముల ఫోటోలన్నీ పెట్టుకుంటే చాలామంది యువత ఓహో విప్లవ స్ఫూర్తి స్ఫూర్తుంది దేశభక్తుంది ఎన్నో ఉన్నతమైన ఆశయాలు ఉన్నాయి అని చెప్పి ఆ సినీ నటుడి వెనకాల చాలా మంది యువత పరుగులు పెట్టి ఆకర్షితులయ్యారు ఆ నాయకుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఆ ఫోటోలన్నీ కూడా తీశాడు భగత్ సింగ్ గారు ఫోటో తీశాడు చెగువేరా గారి ఫోటో తీశారు మదర్ తెరీసా గారి ఫోటో తీసేశారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో కూడా తీశారు ఇప్పుడు అక్కడ చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టుకున్నారు అక్కడ ఓ జన సైనికులారా యో యువత ఓ కాపు సోదరులారా చూడండి మన చంద్రబాబు నాయుడులో చేతురా కనబడుతున్నాడు ఓ యువత చూడండి మన చంద్రబాబు నాయుడులో బాబులే కనబడుతున్నారు ఓ యువత చూడండి ఇప్పుడు అంబేద్కర్ గారు మన చంద్రబాబు నాయుడులో కనబడుతున్నారు ఆ పానీయుల యొక్క ఫోటోలు పెట్టుకుని యువతని ఆకర్షించి మోసగించి పోటీ చేసిన చోట ఎక్కడా కూడా ఒక్క చోట కూడా గెలవకుండా ఇంకా వచ్చిస్తూ ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ ఇచ్చిన హామీలన్నీ కూడా తూచా తప్పకుండా మాట తప్పకుండా ఎన్ని కష్టాలైనా కూడా నవరత్నాల ద్వారా ప్రతి కుటుంబానికి లక్ష నుంచి ఐదు లక్షల వరకు మేలు చేయాలని ముప్పై రెండు లక్షల మందికి ఇల్లు ఇవ్వడమే కాకుండా నిరంతరం కూడా పేదవాళ్ళు బడుగు బలహీన వర్గాల వారు కులం చూడకుండా మతం చూడకుండా పార్టీ చూడకుండా ప్రతి పేదవాడు కూడా ఆర్థికంగా బలోపేతం అవ్వాలని ప్రతి అక్క చెల్లి కూడా ఆర్థికంగా బలోపేతం అవ్వాలని ప్రతి కుటుంబం కుటుంబం కూడా ఆర్థికంగా బలోపేతమైతే ఈ రాష్ట్రం అవుతుందని ఇలాగ ప్రతి రాష్ట్రం కూడా బలోపేతమైతే దేశం బలోపేతమవుతుందని ఆలోచనతోటి నిరంతరం కూడా ఒక మంచి మనస్సుతోటి ఒక ప్రేమ ప్రేమ తత్వ హృదయంతో ఎలా మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తూ ఉంటే పేదల పక్షాన ఆయన్ని నిలబడి ఉంటే పేదల మీద కక్షతోటి అక్క చెల్లెమ్మల మీద కక్షతోటి రైతన్నల మీద కక్షతోటి వీళ్ళందరికీ మేలు జరుగుతుంది వీళ్ళందరికీ మేలు జరగకూడదు అని చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కుట్రలకి కుతంత్రాలకి ఈ దత్తకూతుడు ఏ రకంగా సహాయపడుతున్నాడు అనేది మనందరం కూడా చూస్తున్నాం అదే చంద్రబాబు నాయుడు గారు మీ చరిత్ర చూస్తే ఏముంది హత్య రాజకీయాలు వెన్నుపోటు రాజకీయాలు ఎన్నికల ముందు దగా చేసి ప్రజలతోటి ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రజలను మర్చిపోవడాలు మీకు గుర్తు లేదా ఎన్నికలకి వస్తున్నారు అందరూ కలిసి వస్తున్నాం అంటున్నారు ఏదైతే పేదల పక్షాన్ని నిలబడ్డ జగన్మోహన్ రెడ్డి గారు అర్జెంట్గా అక్కడి నుంచి ఆ పదం నుంచి దింపాలని చేస్తున్నారు చేసే ముందు ఒక్కసారి ప్రజలకు చెప్పండి కారం చేల్లో ఏదైతే దళితుల మీద దాడులు చేశావో ఆ దాడులకి మీరు క్షమాపణ చెప్పండి ఏదైతే వంగవీటి మోహన్ రంగా గారిని నివాహల దీక్షలో ఆయన్ని హత్య చేశారా దానికి మీరు క్షమాపణ చెప్పండి ఏదైతే పింగళ నలసరామని ఎన్కౌంటర్ రెడ్డి అర్ధరాత్రి రిక్షా మీద వెళుతుంటే ఉంటే కత్తు కత్తులతో పొడిచి చంపానో ఆయనకి దాని గురించి ప్రజలకి క్షమాపణ చెప్పండి అంగీ వర్కర్లు హైదరాబాదులో ఏదైతే తమ డిమాండ్ల కోసం పోరాటం చేస్తూ ఉంటే వాళ్ళందరినీ కూడా లాఠీలతో కొట్టి గుర్రాలతో తొక్కించి మహిళను కూడా చూడకుండా మీరు ముందు ప్రజలకి క్షమాపణ చెప్పండి ఏదైతే విద్యుత్ ఉద్యమం కోసం ఉద్యమం చేస్తూ ఉంటే వాళ్ళందరినీ కూడా తుపాకులతో కాల్చి చంపిన ఆ రైతాయలకి విద్యుత్ ఉద్యమకారులకి క్షమాపణ చెప్పండి ఏదైతే తెలుగు వాళ్ళ పౌరుషం కోసం ఎన్టీ రామారావు పార్టీ పెట్టి స్థాపించి ఏదైతే పార్టీని స్థాపించి ప్రజల మనతో అధికారంలోకి వస్తే సొంత మామరించి కూడా చూడకుండా ఆయన్ని వెన్నుపోటు పొడిచి ఆయన ముఖ్యమంత్రి పదవి లాక్కుని ఆయన పార్టీని లాక్కుని మోసం చేసిన దగా చేసిన చరిత్ర ఉన్న చంద్రబాబు నాయుడు చేసిన ప్రజల దగ్గర ఒప్పుకుని అప్పుడు ఓటడుగడానికి రా అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తుంట ఏం చేశారు ఆరు వందల వాగ్దానాలు ఇచ్చారు పద్నాలుగు ఎన్నికల్లో అక్క చెల్లెమ్మలు బంగారం తాకట్టు పెట్టుకుంటే మీ బంగారం చంద్రబాబు నాయుడు విడిపిస్తాడు అని చెప్పారు రైతన్నలకి లక్ష పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు బేషరతుగా రుణాలు మాఫీ చేస్తానని చెప్పి ఏదైతే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతులు ప్రోత్సహించడానికి మరి దేశవ్యాప్తంగా రుణమాఫీ చేయడానికి సోనియా గాంధీ గారిని ఒప్పించి అలాగే తర్వాత రైతులకి ఇక్కడ పావలా వడ్డీకి రుణాలు ఇప్పించి రైతులు రీపేయింగ్ కెపాసిటీని పెంచి ఏదైతే రైతులని బ్యాంకుల వాళ్ళందరూ కూడా హీనంగా చూసే పరిస్థితుల్లో రైతుకి ఒక గౌరవాన్ని తీసుకొచ్చి ఆ రైతు బ్యాంకుకి వెళ్తే గతంలో స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ద్వారా పదిహేడు వేలు పద్దెనిమిది వేలు ఇచ్చి రుణాన్ని దాన్ని లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు కూడా బ్యాంకర్లు ఇచ్చి రైతులను ప్రోత్సహిస్తుంటే నువ్వేదైతే లక్ష పద్దెనిమిది వేల కోట్లు రుణో మాఫీ చేస్తానన్న వ్యక్తివి ఎన్నికలు అయిపోయిన తర్వాత రైతులు మీరు మోసం చేశారు బ్యాంకర్లు మీరు మోసం చేశారు స్కేల్ ఫైనాన్స్ ద్వారా ఎంత మీరు రుణం తీసుకోవాలి ఓన్లీ పద్దెనిమిది ఏళ్ళే తీసుకోవాలి కానీ అవరంగలు తీసుకున్నారు మీరు నేరం చేశారని రైతుల్ని అందరినీ కూడా వేలెత్తి చూపించి ఇచ్చిన మాట తప్పి రైతులను దగా చేసిన ముఖ్యమంత్రిని ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు డాక్టర్ రుణాలు మాఫీ కానీ రైతు రుణాల మాఫీ కానీ ఇంటికో ఉద్యోగం కానీ రెండు వేల నిరుద్యోగ వృత్తి కానీ ఇవన్నటువంటి ఎన్నో వాగ్దానాలు ఇచ్చి హామీలు ఇచ్చి మోసం చేసి దగా చేసి ఇవాళ ప్రజల పక్షాన్ని నిలబడి ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేస్తూ నమ్మకానికి నిలువ నిర్దర్శనమైన మన జగనని దింపాలని తద్వారా పేదవాళ్ళని బడుగు బలహీన వర్గాల వాళ్ళని అందరినీ కూడా మరొకసారి వంచి వాళ్ళని పేదరికంలోకి గెంటాలని వాళ్ళని పేదరికంలోనే ఉంచాలని స్వతంత్రం పడుతున్న శక్తుల పట్ల అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ముఖ్యంగా ఈ ఈరోజు ఎంతోమంది యువత అలాగే ప్రజలు మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సందేశాన్ని వినాలని ఎంతో ఆత్మ ఆతృతతో ఎదురు చూస్తున్నారు నాకు ఇంకా ఎన్నో ఎన్నో చెప్పాలని ఉన్నది ఆమెతోటి అడిగే నేను గంట పైన మాట్లాడుతాను నా అసలు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రజల కోసం ఒక అడుగు ముందుకేస్తే నేను రెండు అడుగులు ముందుకేస్తానని చెప్పి ఇవాళ ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు ఇవాళ గతంలో కనుక పేదరికంలో గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల ఆరు వేలు ఆదాయం ఉంటే పేదల వాళ్ళైతే అలాగే పట్టణ ప్రాంతంలో మరి చూసుకుంటే కనుక ఇవాళ పట్టణ ప్రాంతాల్లో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ వాళ్ళ పేదరిక స్థాయిని ఇంచుమించుగా లక్ష ఇరవై వేల నుంచి లక్ష నలభై వేల వరకు పెంచి మరింత మందికి లబ్ధి చేకూర్చాలని చేసిన కార్యక్రమం కానీ లేదా వృద్ధాప్య పెన్షను అరవై ఐదు సంవత్సరాల గతంలో ఉంటే దాన్ని ఐదు సంవత్సరాలకు తగ్గించి మరింత మందికి మేలు చేయాలనే కార్యక్రమం కానీ జగనన్న విద్యాదీవిని కానీ అమ్మఒడి కానీ చేయుత కానీ ఆసరా కానీ రైతు భరోసా కానీ ఈ నవరత్నాలకు సంబంధించి ప్రతి కుటుంబాన్ని కూడా అందుతూ అర్హులైన వాళ్ళందరినీ కూడా పేదరికం నుంచి దూరంగా చేయడానికి అలాగే విద్యార్థిని విద్యార్థుల్ని బాగా చదివించాలి అనే ఆలోచనతో ఎంతో తపన పడుతున్నా మన ముఖ్యమంత్రికి మనం అందరం కూడా అందగా ఉందామని చెప్పి తెలియజేసుకుంటూ ఏదైతే మీరందరూ కూడా ఎదురు చూస్తున్నారో మరి మన జగనన్న స్పీచ్ ఇచ్చే ముందు ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని వారాలు కోరాలి కదా మనం కాబట్టి ముఖ్యమంత్రి గారిని ఏదైతే భీమవరానికి సంబంధించి జగనన్న లేఅవుట్లకు సంబంధించి ల్యాండ్ ఫిల్లింగ్ షో కోసం ముప్పై తొమ్మిది పాయింట్ ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఇవ్వాల్సిందిగా జగనన్న ఇళ్ళు నిర్మాణాలు పూర్తి చేయడానికి ఈ యొక్క ముప్పై తొమ్మిది కోట్ల నలభై ముప్పై తొమ్మిది కోట్ల ముప్పై నాలుగు లక్షలు ఇచ్చి సహకరించవలసిందిగా కోరుతూ అలాగే రోడ్ వర్స్ ఇన్ హౌసింగ్ లేఅవుట్స్ సెట్ భీమవరం మున్సిపాలిటీ అండ్ భీమవరం రూరల్ మండలాల్లో జగనన్న లేఅవుట్లో రోడ్లు అభివృద్ధి కోసం డ్రైనేజీల అభివృద్ధి కోసం మరొక ఐదు కోట్ల ముప్పై లక్షలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నానన్నా అలాగే భీమవరంలో ప్రభుత్వ హాస్పిటల్ దగ్గర ఒక ఫుట్పాత్ బ్రిడ్జ్ ఉందన్నది చాలా ప్రజలందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది అది లైట్ వెహికల్స్ వెళ్ళే బ్రిడ్జ్ అన్నది తెలుగుదేశం ప్రభుత్వంలో ఏదన్నా చేసి ఉంటే కనుక ఆ ఒక బిడ్జ్ ఒకటే వేసారన్నా మరి అక్కడే దాని పక్కనే కనుక ఇంకోటి లైట్ వెహికల్ సెల్స్నే ఫుట్పాత్ బ్రిడ్జ్ చేస్తే కనుక చాలా ప్రజలందరికీ సౌకర్యంగా ఉంటుందన్న దానికి సంబంధించి ఐదు కోట్ల ఎనభై లక్షలు శాంక్షన్ చేయవలసిందిగా కోరుతున్నానన్నా అలాగే కలెక్షన్స్ ఆఫ్ మేజర్ బ్రిడ్జి అక్రాస్ గొంతేరు ట్రైన్ అన్న నడపని వారు పాదయం అది ఆ ప్రాంత ప్రజలందరికీ కూడా రాయి కుదురు చింతలగోడు గరువు ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ కూడా వీరవసరం రావడానికి తద్వారా దిప్పేమవరం రావడానికి చాలా వీలుగా ఉండేదన్న దానికి సంబంధించి ఆ బ్రిడ్జి శాంక్షన్ కోసం ఒక పన్నెండు కోటి రూపాయలు శాంక్షన్ చేయవలసిందిగా కోరుతున్నానన్నా అలాగే భీమవరం నర్సాపురం అక్రాస్ తక్కువడు డ్రైన్ దగ్గర రైతులకు సంబంధించి మచ్చిపూరి ఆ కింద గ్రామాలన్నీ కూడా పీపీ రోడ్డు కింద గ్రామాలకు సంబంధించిన రైతాంగం అంతా కూడా అక్కడ చూరత్తు కలవత్తు ఆర్ఎండ్బి రోడ్ అక్కడ కనుక బ్రిడ్జ్ నిర్మిస్తే కనుక అక్కడ మచ్చిపూరి ఆ కింద పీపీ రోడ్డుకి పై కింద గ్రామాలన్నీ కూడా రైతాంగ అంతటికీ కూడా మూడు ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి ఆ బ్రిడ్జ్ ఒకటి శాంక్షన్ చేయవలసిందిగా అన్నా ముఖ్యంగా హండ్రెడ్ బెడ్డెడ్ ఏరియా హాస్పిటల్ కోసం ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినందుకు మీకు మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటానన్నా అలాగే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉండగా డెల్టా మోడర్నైజేషన్లో భాగంగా యనమదూరు ట్రైన్ మీద ఒక మూడు బ్రిడ్జిలు శాంక్షన్ చేయి నాలుగు బ్రిడ్జిలు శాంక్షన్ చేయిస్తామన్నా వాళ్ళు మూడు బ్రిడ్జిలే శాం కట్టగలిగారన్నా ఆ మూడు బ్రిడ్జిలు కూడా రోడ్డుకి అనుసంధానం అయ్యలేవన్నా ఆ రోడ్లు అనుసంధానం చేయడానికి మిమ్మల్ని అడిగిన వెంటనే దానికి సంబంధించి ముప్పై ఆరు కోట్ల రూపాయలు మీరు శాంక్షన్ చేసినందుకు మీ అందరికీ కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నా అది అన్ని ఫార్మాలిటీస్ పూర్తయినాయి అన్నా మీరు శ్రద్ధ తీసుకుని గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించిన ఇరవై ఎనిమిది కోట్లకు సంబంధించింది ఎప్రోచ్ బిజ్యులకు సంబంధించిన ఆ ముప్పై ఆరు కోట్లకు సంబంధించి ఈ వారంలోనే మీరు తెలుసుకుంటే టెండర్స్కి నోటిఫికేషన్ ఇప్పించగలన్న అది ఒకటి చేసి పెట్టవలసిందిగా కోరుతున్నాను ఇంకా మరొకసారి ప్రత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి భీమవరం నియోజకవర్గ ప్రజల తరఫున జిల్లా ప్రజల తరఫున విద్యార్థిని విద్యార్థుల తరఫున నా హృదయపూర్వకమైన ధన్యవాదాలను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ధన్యవాదాలండి తర్వాత విద్యార్థిని స్పందన Honorable and dark below.